ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజులో మనం గమనించే విషయం ఏంటంటే, మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. యెషయా గ్రంథంలో 47 అధ్యాయము 10 వచనంలో ఒక మాట కనపడుతుంది. ఏంటంటే, నన్నెవరూ చూడలేదని నీ చెడుతనాన్ని నువ్వు ఆధారం చేసుకొని నేను ఉన్నాను అనుకుంటున్నావు నువ్వు. దీనికి కారణము నీ విద్య, నీ జ్ఞానం అంటున్నాడు. ఈనాడు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒకడేమనుకుంటాడంటే, నేను ఉన్నాను, నేనే. దానికి కారణము నీ విద్యే నిన్ను చెరిపివేస్తున్నది, నీ జీవితాన్ని చెరిపేస్తుంది, నీ యొక్క కుటుంబాన్ని పాడు చేస్తున్నది, సమాజాన్ని పాడు చేస్తుంది. ఏమిటా విద్య అంటే, నీ చేతిలో ఉన్న సెల్ ఫోనే, నువ్వు చూస్తున్నటువంటి టీవీలే, నువ్వు చూస్తున్నటువంటి సినిమాలే. ఈ రోజుల్లో మరి అనేకులు ఈ టెక్నాలజీ ఉపయోగించి ఎవరెక్కడున్నారో కనుక్కుంటూ బాంబులు వేయటము, వాళ్ళు బాంబులతో చావగొట్టడము, యుద్ధాలు చేయటము, ఇదంతా కూడా అపాయకరమైనటువంటి దినాలు. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, ఈ దినంతటి కారణము దేవుని మీద మనం ఆధారపడాలి. పశ్చాత్తాపడదాము, క్షమాపణ కోరుకుందాము, ప్రభు.